దుర్గాప్రసాద్, ఇప్పుడు నువ్వు ఎక్సెల్లో డేటా ఎంటర్ చేసావు కదా? చేశాను బెదరు. ఈ డేటా డూప్లికేట్ కావాలంటే ఏముంది, కాపీ పేస్ట్ బెదరు. ఆ డేటాని సెలక్షన్ చేసి కంట్రోల్ సి కాపీ, ఎక్కడైతే నాకు డూప్లికేట్ కావాలో ఆ సెల్స్ ని సెలక్షన్ చేసి control V paste, control C copy, control V paste. అవసరంలా ఏ డేటా అయితే డూప్లికేట్ కావాలో ఆ డేటా ఉన్న సెల్ ని సెలక్షన్ చేసి ఆ సెల్ బాటమ్ రైట్ లో ఒక డాట్ లాగా డిస్ప్లే అవుతుందా, అక్కడ మౌస్ కర్సర్ తీసుకెళ్ళగానే ఇక్కడ బ్లాక్ కలర్ లో ప్లస్ సింబల్ డిస్ప్లే అవుతుందా లేదా, దీన్ని Fill Handle అంటారు. Very very important. ఇప్పుడు దీని గురించే మనం క్లియర్ గా కంప్లీట్ గా నేర్చుకోబోతున్నాం. దీంతో నువ్వు వర్టికల్ గా ఈ విధంగా డ్రాగ్ చేయి, ఆటోమేటిక్ గా డూప్లికేట్ వచ్చేస్తుంది. ఆ సెల్ ని సెలక్షన్ చేసి Fill Handle తో డ్రాగ్ చేయి, ఆటోమేటిక్ గా డూప్లికేట్ వచ్చేస్తుంది. అలా ఏ డేటా అయినా అంతేనా బెదరు? ఏ డేటా అయినా నెంబర్ ని పట్టుకుని Fill Handle తో డ్రాగ్ చేసావు, డూప్లికేట్ వచ్చేస్తుంది. ప్రసాద్ అనే నేమ్ ఉంది, Fill Handle తో డ్రాగ్ చేసావు, డూప్లికేట్ వచ్చేస్తుంది. అలానే ఇక్కడ మండే వీక్ నేమ్ ఉంది, Fill Handle తో డ్రాగ్ చేసావు, డూప్లికేట్ వచ్చేస్తుంది. వీక్ నేమ్స్ అలానే మంత్ నేమ్స్, ఏదైనా ఒక మంత్ నేమ్ అనేది టైప్ చేయి, Fill Handle తో డ్రాగ్ చేయి. Week names month names fill handle తో డ్రాగ్ చేస్తే ఒక ఆర్డర్ లో వస్తుంది. ఓకే, వీటికి షార్ట్ కట్స్ కూడా యూజ్ చేయొచ్చు. నువ్వు వీక్ నేమ్స్ అనేది షార్ట్ కట్ లో MON ఎలా టైప్ చేసావు, ఆ పర్టికులర్ సెల్ ని Fill Handle తో డ్రాగ్ చేయి, షార్ట్ కట్ లో ఈ విధంగా వీక్ నేమ్స్ వచ్చేస్తాయి. అలానే మంత్ నేమ్స్ కూడా అంతే, మార్చి MAR ఇలా టైప్ చేసావు, Fill Handle తో డ్రాగ్ చేయి, షార్ట్ కట్ లో మంత్ నేమ్స్ వచ్చేస్తాయి. ఒకవేళ M1 type చేసి Fill Handle తో డ్రాగ్ చేస్తే TUW ఇలా వస్తుందా?
తప్పు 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 తప్పు.
వీక్ నేమ్స్ మంత్ నేమ్స్ అనేది టైప్ చేస్తే కంప్లీట్ గా టైప్ చేయి, లేదా షార్ట్ కట్ లో ఫస్ట్ 3 క్యారెక్టర్స్ మాత్రమే టైప్ చేసి Fill Handle తో డ్రాగ్ చేస్తే ఒక ఆర్డర్ లో వస్తుంది. ఓకేనా? ఓకే బెదరు, నేను ట్రై చేస్తాను. మండే టైప్ చేశాను, Fill Handle తో డ్రాగ్ చేస్తున్నాను. బెదరు ఏంది ఆర్డర్ లో రాకుండా నాకు డూప్లికేట్ వస్తుంది? ఏరా మండే స్పెల్లింగ్ ఏంది? స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్న ఆర్డర్ అనేది రాదు. ఓకేనా? ఇక్కడ నువ్వు కరెక్ట్ గా టైప్ చేయి మండే. ఇప్పుడు నువ్వు Fill Handle తో డ్రాగ్ చేయి, అదిగో ఆర్డర్ కరెక్ట్ గా వస్తుంది. బెదరు ఈ ఆర్డర్ అనేది నిలువుగానేనా, అడ్డంగా రాదా? ఎందుకు రాదు? నువ్వు Fill Handle తో వర్టికల్ గా డ్రాగ్ చేసావు కాబట్టి నిలువుగా వర్టికల్ గా వస్తుంది. అదే హారిజంటల్ గా డ్రాగ్ చేయి, ఇక్కడ ఈ మండేని హారిజంటల్ గా డ్రాగ్ చేయి, అదిగో ఆర్డర్ అనేది నీకు హారిజంటల్ గా వచ్చేస్తుంది. అలానే ఇక్కడ ప్రసాద్ అనే డేటా ఉంది, ఆ సెల్ ని సెలెక్షన్ చేసి హారిజంటల్ గా డ్రాగ్ చేసావు అనుకో, అక్కడ ఎలాంటి డేటా ఉన్నా చూడదు, ఆటోమేటిక్ గా డేటా అనేది ఫిల్ అయిపోతుంది. ప్రసాద్ అనేది నార్మల్ డేటా కాబట్టి నీకు ఇక్కడ డూప్లికేట్ వచ్చేస్తుంది. అదే నీకు ఇక్కడ అక్టోబర్ అనే సెల్ ఉంది, దాన్ని సెలెక్షన్ చేసి హారిజంటల్ గా డ్రాగ్ చేయి, మంత్ నేమ్స్ అనేది నీకు ఒక ఆర్డర్ లో హారిజంటల్ గా వచ్చేస్తుంది.
ఓకే బెదరు, కానీ ఇక్కడ వీక్ నేమ్స్ మంత్ నేమ్స్ ఆర్డర్లో వస్తున్నాయి. అలానే ఇక్కడ ఈ నెంబర్స్ కూడా ఒక ఆర్డర్లో వస్తే బాగుంటుంది కదా. ట్రాక్ చేస్తే డూప్లికేటే వస్తుంది, 100 అయినా 1 అయినా ఏదైనా. ఇక్కడ నాకు 1 2 3 4 5 అలా ఆర్డర్ అనేది రాదా? ఎందుకు రాదు? నువ్వు ఒక నెంబర్ని సెలక్షన్ చేసి ఫిల్ హ్యాండిల్తో నార్మల్గా డ్రాగ్ చేస్తే డూప్లికేటే వస్తుంది. అదే గనక కంట్రోల్ పట్టుకొని ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయి, అదిగో ఆర్డర్లో వచ్చేస్తుంది. ఇక్కడ 1 ని డ్రాగ్ చేసా కాబట్టి 1 2 3 ఇలా వచ్చింది. ఒకవేళ ఇక్కడ నేను 100 అని టైప్ చేశాను, ఫిల్ హ్యాండిల్తో కంట్రోల్ పట్టుకొని డ్రాగ్ చేయి, ఆర్డర్లో వచ్చేస్తుంది. నువ్వు ఏ నెంబర్ నుంచి అయితే డ్రాగ్ చేసావు కంటిన్యూషన్గా 1 1 వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతూ ఆర్డర్లో వచ్చేస్తుంది. కానీ బెదరు నాకు ఇక్కడ నెంబర్ ఆర్డర్ అనేది ఎలా రావాలంటే ఇక్కడ ఈ 2 అనే నెంబర్ ఉంది, కంట్రోల్ పట్టుకొని డ్రాగ్ చేస్తే 1 వాల్యూ అనేది ఈ విధంగా యాడ్ అవుతూ వచ్చింది. అలా కాకుండా ఎక్స్ట్రాగా 2 నెంబర్స్ అనేది యాడ్ అవుతూ రావాలి, లేదా 10 నెంబర్స్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతూ రావాలి, ఈ విధంగా రావాలి. అలా రావాలంటే ఎలా? నీకు అలా రావాలంటే చూడు, ఇక్కడ ఈ సెల్లో 1 అనే వాల్యూ ఉంది. ఇప్పుడు నార్మల్ గా నువ్వు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేస్తే డూప్లికేట్ వస్తుంది, లేదా కంట్రోల్ పట్టుకొని డ్రాగ్ చేస్తే ఒక ఆర్డర్ లో వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ 1 అనే సెల్ కింద 2 అని టైప్ చేసావు. ఇప్పుడు ఈ 2 సెల్స్ ని సెలెక్షన్ చేయి. ఈ 1కి 2కి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 1 అనేది ఉంది. ఈ 2 సెల్స్ ని సెలెక్షన్ చేసిన తర్వాత ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేయి, ఆ డిఫరెన్స్ తో ఆటోమేటిక్ గా ఆర్డర్ లో వస్తుంది. ఓకే, ఇప్పుడు నువ్వు అడిగిన ప్రకారంగా 2 నెంబర్స్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతూ రావాలి అని అడిగావు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ సెల్లో 2 అనే నెంబర్ ఉంది, దీని కింద 4 అని టైప్ చేసావు. ఇప్పుడు ఈ 2కి 4కి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 2 ఉంది. ఇప్పుడు ఈ 2 సెల్స్ ని సెలెక్షన్ చేసి ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేయి, ఆ డిఫరెన్స్ ని బేస్ చేసుకుని ఆర్డర్ అనేది వస్తుంది. ఓకేనా? అలానే ఇక్కడ 100 ఉంది, దీని కింద 200 అని టైప్ చేసావు. ఈ 2 సెల్స్ కి ఉన్న డిఫరెన్స్ ఎంత? 100. ఆ డిఫరెన్స్ తో ఆటోమేటిక్ వచ్చేస్తుంది. నువ్వు 2 సెల్స్ ని సెలెక్షన్ చేసి ఆ 2 సెల్స్ లో ఉన్న వేరియేషన్ మధ్యలో ఉన్న నెంబర్ డిఫరెన్స్ ని బట్టి ఆర్డర్ అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. ఓకేనా? అలా వర్టికల్ గానైనా హారిజంటల్ గా రాదా? ఇందా చెప్పాను కదరా, సేమ్ యాస్ట్రీస్ గా టైప్ చేయి. ఇప్పుడు ఇక్కడ 100 అని టైప్ చేశాను, ఇక్కడ 500 అని టైప్ చేశాను. ఇప్పుడు ఈ 2 సెల్స్ ని హారిజంటల్ గా డ్రాగ్ చేసావు. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 400 ఉంది. ఆ డిఫరెన్స్ తో కంటిన్యూషన్ గా ఇదిగో ఆర్డర్ అనేది వస్తుంది. వర్టికల్ గా లేదా హారిజంటల్ గా నీకు కావాల్సినట్టుగా ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేసుకో. ఓకేనా? మన నెంబర్స్ నెగిటివ్ లో కూడా వస్తాయా? అదేగా ఇప్పుడు దా చెబుతుంది. ఇక్కడ చూడు, ఇక్కడ నువ్వు 5 అని టైప్ చేసావు, దీని కింద 4 అని టైప్ చేసావు. ఈ 2 సెల్స్ లో ఉన్న వాల్యూస్ కి డిఫరెన్స్ ఎంత ఉంది? 1 ఉంది. కానీ ఇక్కడ 1 వాల్యూ అనేది లెస్ అయింది. ఓకేనా? ఇప్పుడు నువ్వు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేసావు అనుకో, 1 వాల్యూ లెస్ అవుతూ 3 2 1 0 0 తర్వాత -1 -2 ఈ విధంగా వచ్చేస్తుంది. అలా ఇక్కడ చూడు, 100 అని టైప్ చేశాను, దీని కింద 50 అని టైప్ చేశాను. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 50 లెస్ చేసావు అంటే -50 ఉంది. ఇప్పుడు నువ్వు ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేసావు అనుకో, ఈ విధంగా నెగిటివ్లో వచ్చేస్తాయి. ఈ 2 వాల్యూస్ మధ్య డిఫరెన్స్ని బేస్ చేసుకొని అది పాజిటివ్లో ఉందా నెగిటివ్లో ఉందా అన్న నెంబర్ని బేస్ చేసుకొని ఆర్డర్ అనేది నీకు వస్తుంది. ఓకేనా? ఓకే బెదరు, ఈ ఫిల్ హ్యాండిల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నావు. నాకు ఇక్కడ ఆర్డర్ అనేది 1 నుంచి 10 దాకా లేదా 20 దాకా కావాలంటే ఈజీగా డ్రాగ్ చేస్తాను, సరిపోయిద్ది. ఓకే, కానీ నాకు 1 నుంచి 1000 దాకా రావాలి.
కాదు 1 lakh దాకా రావాలి. అప్పుడు ఎలా? ఈ కంట్రోల్ పట్టుకొని ఈ ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేస్తూ ఎంతసేపు అని డ్రాగ్ చేస్తాం బెదరు, చాలా టైం పట్టిద్దిగా, చైన్ పుట్టిద్దిగా. కరెక్టే. అప్పుడు నువ్వేం చేస్తావు అంటే నీకు 1 నుంచి 1000 దాకా రావాలి, లేదా 10,000 దాకా రావాలి. ఓకే, నీకు ఇక్కడ స్టార్టింగ్ నెంబర్ ఎంత, 1 నుంచి బిగిన్ అవ్వాలి. 1 అని టైప్ చేయి, ఆ సెల్ని సెలక్షన్ చేయి. హోమ్ ట్యాబ్లో మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఫిల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ యారో మార్క్ క్లిక్ చేసిన తర్వాత సిరీస్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ ఒక విండో అయితే ఓపెన్ అయింది చూడు. ఇక్కడ నీకు కాలం వైజ్గా సిరీస్ రావాలి కాబట్టి కాలమ్స్ అనే రేడియో బటన్ని సెలక్షన్ చేయి. ఓకే, ఇక్కడ లీనియర్ డిఫాల్ట్గా లీనియర్ సెలక్షన్ ఉంది, అదే సెలక్షన్ చేయి. ఇక్కడ స్టెప్ వాల్యూ అంటే 1 వాల్యూ అనేది యాడ్ అవుతూ రావాలి. ఓకేనా, కాబట్టి నేను ఇక్కడ 1 అని ఇచ్చావు. స్టాప్ వాల్యూ ఎక్కడ దాకా రావాలి, 1000 దాకా రావాలి కాబట్టి స్టాప్ వాల్యూ 1000 ఇలా ఇచ్చేసి ఓకే ప్రెస్ చేయి. అదిగో 1 నుంచి 1000 దాకా ఆటోమేటిక్ వచ్చేసింది. ఓకేనా, అదే నీకు 1 lakh దాకా రావాలి. ఓకే, 1 అని టైప్ చేయి, సెలక్షన్ చేయి, ఫిల్ సిరీస్ కాలం వైజ్గా రావాలి కాబట్టి కాలం అనే రేడియో బటన్ సెలక్షన్ చేయి, step value 1, stop value 1 lakh. Okay press చేయి. అదిగో నెంబర్ ఆర్డర్ అనేది 1 lakh దాకా వచ్చేసింది. ఇంకో ఎగ్జాంపుల్ చూడు. ఇక్కడ నీకు 100 నుంచి 200, 300 అలా నీకు 10,000 దాకా రావాలి. ఆర్డర్ అనేది ఎలా రావాలి, ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేస్తూ కూర్చోలేవు కదా. అప్పుడు ఎలా చేస్తావంటే ఈ 100 అనే సెల్ని సెలక్షన్ చేసి ఫిల్ సిరీస్ ఆ ఆప్షన్ క్లిక్ చేయి. కాలం వైజ్గా రావాలి కాబట్టి కాలం అనే రేడియో బటన్ సెలక్షన్ చేయి. ఇక్కడ స్టెప్ వాల్యూ ఎంత ఇంక్రీజ్ అవుతూ రావాలి, 100 కాబట్టి ఇక్కడ స్టెప్ వాల్యూ 100 అని టైప్ చేయి. స్టాప్ వాల్యూ 10,000 అని టైప్ చేయి. ఓకే ప్రెస్ చేయి. ఇదిగో 10,000 దాకా 100 వాల్యూ ఇంక్రీజ్ అవుతూ ఆర్డర్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఓకేనా? ఓకే బెదరు, ఈ సిరీస్ అనే ఆప్షన్ లో ఈ డేట్ అనే ఆప్షన్ ఇచ్చాడేంది? అది తెలియాలంటే ముందు దేవరకథ తెలియాలి. ఏంది? ఏం లేదు, ఎక్సెల్ లో మనం డేట్స్ అనేది ఎంటర్ చేస్తాం కదా. ఇప్పుడు ఏదైనా ఒక డేట్ ఎంటర్ చేస్తాను, 1/1/2025. ఓకే, ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేశాను, ఆర్డర్ అనేది ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఓకేనా, కంటిన్యూషన్ గా నీకు ఇక్కడ డేట్స్ అనేది ఆర్డర్ అనేది వచ్చేస్తుంది. లేదు నీకు డూప్లికేట్ డేట్ రావాలి అనుకుంటే ఆ డేట్ ని సెలక్షన్ చేసి కాపీ చేసి ఇండివిజువల్ గా ఎక్కడైతే కావాలో డైరెక్ట్ గా నువ్వు పేస్ట్ చేసుకోవడమే. అదే నువ్వు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేస్తే ఈ విధంగా కంటిన్యూషన్ గా ఆర్డర్ లో వస్తుంది. నేనేం అడిగాను, నువ్వేం చెబుతున్నావు బెదరు? అక్కడికే వస్తున్నా చూడు. ఇక్కడ నీకు డేట్స్ అనేది ఆర్డర్ అనేది ఒకేసారి రావాలి, 1 మంత్ డేట్స్ ఒకేసారి రావాలి, లేదా 3 మంత్స్ డేట్స్ ఒకేసారి రావాలి, 1 ఇయర్ డేట్స్ అనేది ఒకేసారి రావాలంటే ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేస్తూ కూర్చుంటావా? చాలా టైం పట్టిందిగా. కరెక్టే బెదరు, అదేగా చెప్పేది. ఇప్పుడు నీకు ఇక్కడ 1 జనవరి 2025 3 మంత్స్ డేట్ రావాలి అంటే 31 మార్చి 2025 దాకా డేట్స్ రావాలి. అలా రావాలంటే ఆ సెల్ని, ఆ డేట్ ఉన్న సెల్ని సెలక్షన్ చేసి ఫిల్ సిరీస్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి. కాలం వైజ్గా రావాలి కాబట్టి కాలం అనే రేడియో బటన్ సెలక్షన్ చేయి. ఇక్కడ డైరెక్ట్గా డేట్ అనే ఆప్షన్ సెలక్షన్ అయింది చూడు. ఇక్కడ నీకు డే వైజ్గా నీకు ఇంక్రీజ్ అవుతూ రావాలి కాబట్టి దీన్నే సెలక్షన్ చేయి. స్టెప్ వాల్యూ 1 అంటే ఎక్స్ట్రాగా డే అనేది ఇంక్రీజ్ అవుతూ రావాలి. స్టాప్ వాల్యూ ఎక్కడ స్టాప్ అవ్వాలి డేట్ అనేది 31 మార్చ్.
31/3/2025. నీకు ఏ డేట్ దగ్గర అయితే స్టాప్ అవ్వాలో ఆ డేట్ అనేది స్టాప్ వాల్యూలో ఇచ్చి ఓకే ప్రెస్ చేయి. ఆ డేట్ వరకు నీకు ఆర్డర్ అనేది వచ్చేస్తుంది. ఓకే బెదరు, కానీ నీ డౌట్ ఏంటో అడుగు. ఇక్కడ డేట్స్ అనేది మండే నుంచి సండే దాకా వచ్చాయిగా బెదరు. అంతే, అంటే వీక్ డేస్ వీకెండ్ డేస్ అన్ని కలిపేగా వచ్చాయి అంతే కదా. కానీ నాకు ఇక్కడ ఓన్లీ వీక్ డేసే రావాలి, వీకెండ్ డేస్ స్కిప్ అవ్వాలి. అంటే సాటర్డే సండే డేట్స్ అనేది స్కిప్ అవ్వాలి. అప్పుడు నువ్వు ఆ డేట్ ఉన్న సెల్ని సెలక్షన్ చేసి ఫిల్ సిరీస్ అనే ఆప్షన్లోకి వెళ్ళు. కాలం వైజ్ గా రావాలి కాబట్టి కాలం అనే రేడియో బటన్ సెలక్షన్ చేయి. డేటు ఇందాక నీకు ప్రతి డేటు రావాలనుకుంటే డే, ఇక్కడ ఓన్లీ వీక్ డేసే రావాలనుకుంటే ఇక్కడ వీక్ డే అనే రేడియో బటన్ సెలక్షన్ చేయి. స్టాప్ వాల్యూ 3 months date రావాలి. ఎక్కడ దాకా రావాలి? 31 మార్చ్ దాకా. 31/3/2025. ఓకే ప్రెస్ చేయి. ఇదిగో ఇక్కడ ఓన్లీ వీక్ డేసే వచ్చాయి. కావాలంటే ఇక్కడ జనవరి క్యాలెండర్ చూడు. ఇక్కడ జనవరిలో నీకు ఇక్కడ జనవరి 4th 5th Saturday Sunday ఆ డేట్స్ అనేది రాలేదు. 3 తర్వాత డైరెక్ట్ గా 6 7 8 ఈ విధంగా వచ్చేసింది. ఓకేనా? అలానే 11 12 వీకెండ్ డేస్ 11 12 రాలా, స్కిప్ అయినాయా లేవా? అలా నీకు మంత్ వైజ్ గా కూడా వస్తుంది. ఈ సెల్ని సెలక్షన్ చేసి డేట్ ఉన్న సెల్ని సెలక్షన్ చేసి ఫిల్ సిరీస్ అనే ఆప్షన్లోకి వెళ్ళు. కాలం వైజ్ గా రావాలి. ఓకే, డేటు ఇక్కడ మంత్ ఏ మంత్ దాకా రావాలి? ఫస్ట్ డేటే నీకు ఇక్కడ 12 మంత్స్ దాకా రావాలి. Stop value 1/12/2025. Okay press చేయి. అది ఆర్డర్ అనేది మనకి మంత్ వైజ్ గా వచ్చింది. అలానే ఇయర్ వైజ్ గా కూడా చేయొచ్చు. ఆ సెల్ని సెలక్షన్ చేసి ఫిల్ సిరీస్ లోకి వెళ్ళి కాలం ఇయర్ అనే రేడియో బటన్ సెలక్షన్ చేయి. నీకు ఇక్కడ ఏ ఇయర్ దాకా రావాలి? 2035 దాకా రావాలి. 1/1/2035. ఓకే ప్రెస్ చేయి. అది ఆర్డర్ అనేది 2035 దాకా నువ్వు ఇచ్చిన స్టాప్ వాల్యూ దాకా అంతటితో స్టాప్ అయిపోయింది. అంటే బెదర మనకి డేట్స్ ఆర్డర్ అనేది వీకెండ్ డేస్ మంత్ వైజ్ గా ఇయర్ వైజ్ గా రావాలంటే ఈ సిరీస్ అనే ఆప్షన్ లోకి వెళ్ళాల్సిందేనా? ఇంకో ఆప్షన్ డైరెక్ట్ గా లేదా? ఉంది, దానికి ఆప్షన్ ఉంది. ఇప్పుడు నువ్వు ఒక డేట్ ని ఒక ఆర్డర్ లో రావాలంటే ఫిల్ హ్యాండిల్ తో నార్మల్ గా డ్రాగ్ చేస్తే ఆర్డర్ లో వచ్చేస్తుంది. ఓకే, అలానే ఇప్పుడు నీకు నెక్స్ట్ ఇక్కడ ఓన్లీ వీక్ డేసే రావాలి. ఇక్కడ నార్మల్ డేట్ ని నువ్వు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేయి, ఆర్డర్ లో వచ్చింది. నీకు ఇక్కడ బాటమ్ రైట్ లో ఒక ఆప్షన్ వచ్చింది చూడు, ఆటో ఫిల్ ఆప్షన్. దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ ఫిల్ వీక్ డేస్ ఈ రేడియో బటన్ సెలక్షన్ చేయి. ఓన్లీ వీక్ డేస్ మాత్రమే వస్తాయి. వచ్చినాయి రాలేదా? అలా ఇప్పుడు మంత్ వైజ్ గా రావాలి. ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేసావు, దాని తర్వాత ఆటో ఫిల్ ఆప్షన్లోకి వెళ్ళి ఫిల్ మంత్స్ అన్నావు, మంత్ వైజ్ గా ఆర్డర్ అనేది వచ్చింది. అలానే ఇక్కడ ఫిల్ ఇయర్స్ అన్నావు, ఇయర్ వైజ్ గా నీకు ఆర్డర్ అనేది వచ్చింది. అంటే డైరెక్ట్ గా ఇక్కడున్న ఆప్షన్స్ కూడా నువ్వు డైరెక్ట్ గా యూజ్ చేయొచ్చు. ఓకేనా? అలానే బెదరు, ఎప్పటికే ఈ వీడియో చాలా టైం అయింది, చాలే.